చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. పంతొమ్మిది వందల ఎనభై మూడు అంతర్జాతీయ చారిత్రక కట్టడాల దినోత్సవం, ప్రపంచ వారసత్వ దినోత్సవం. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ప్రముఖ మహిళోద్ధారకుడు, భారతరత్న పురస్కార గ్రహీత ధొండో కేశవ కర్వే జననం, మరణం పంతొమ్మిది వందల అరవై రెండు. పద్దెనిమిది వందల యాభై తొమ్మిది తాంతియా తోపే భారత స్వాతంత్రోద్యమకారుడు మరణం, జననం పద్దెనిమిది వందల పద్నాలుగు. పద్దెనిమిది వందల ఎనభై ప్రముఖ విమర్శకులు మరియు పండితులు టేకుమళ్ళ అచ్యుతరావు జననం, మరణం పంతొమ్మిది వందల నలభై ఏడు. పంతొమ్మిది వందల ఇరవై మూడు అల్లూరి సీతారామరాజు నేతృత్వంలో అన్నవరం పోలీస్ స్టేషన్పై దాడి జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై భారత స్వాతంత్రోద్యమంలో సూర్యసేన్ ఇతర విప్లవకారులతో కలిసి చిట్టగాంగ్లోని ఆయుధాగారాన్ని ముట్టడించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి వినోబా భావే భూదానోద్యమాన్ని ప్రారంభించాడు. పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టైన్ మరణం, జననం పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వెస్టిండీస్ క్రికెట్ జట్టు మాజీ క్రీడాకారుడు మాల్కమ్ మార్షల్ జననం, మరణం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.